allu arjun ఇంకొకసారి గనక నోరు తెరిస్తే ఆయన లెక్క తీరుస్తామంట జనసేన ఎమ్మెల్యే మళ్ళొక్కసారి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిండుల్లా. ఇక mega వర్సెస్ allu అభిమానుల మధ్య ఉన్నటువంటి లొల్లి పంచాయతీ సినికి సినికి గాలివాన లెక్కనే అవుతున్నది. పోను పోను నంద్యాల ఘటన నుండి రోజుకో మలుపులు తిప్పుకుంటా ఈ లొల్లి మాత్రం రోజు రోజుకు ముదురుతూనే ఉన్నది. కానీ ఎక్కడ కూడా ఈ లొల్లి తొందరలోనే సద్దుమణుగుతుందన్న దాఖలాలు కూడా కనబడతలేవు. ఇక ఈ మధ్య కాలంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ కి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి allu arjun నంద్యాల ఘటన మీద ఇండైరెక్ట్ గా రియాక్ట్ అయ్యిండు. నాకు ఇష్టమైతే పోతా, నేను ఎక్కడికైనా పోతా, ఎవరికి ఏం అనిపించినా నేను లెక్క చెయ్యను అనుకుంటా మళ్ళొక్కసారి పవన్ కళ్యాణ్ అభిమానులను కౌంటర్ ఇచ్చినట్టుగా గిలకబట్టిండు. మరి నువ్వు గంతగనం తెలివిగా మాట్లాడినావని అనుకుంటున్నావు కానీ నువ్వు ఎవరికి కౌంటర్ ఇచ్చినావో తెలుసుకోలేనంత అజ్ఞానులు కాదు కదా జనసేన పార్టీ లీడర్లు కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ. ఇక దీనికి సంబంధించి Janasena party MLA Bolisetti Srinivas sir మస్తు ఘాటుగా రియాక్ట్ అయ్యిండు. ఇక ఆయన మాట్లాడుకుంటా allu arjun కి కూడా అభిమానులు ఉన్నారా? ఆగో నేను ఎప్పుడు ఇనలేదు, చూడలేదు. ఆయన వాపం చూసి బలప అనుకుంటాడేమో. ఆయనకున్నది అల్లు ఫ్యాన్స్ కాదు, mega fans. Mega fans support ఇస్తేనే ఆయన allu arjun గా నిలబడ్డాడు. ఆయనకి ఎక్కడిదా ఫ్యాన్స్? లోటపీస్ ఫ్యాన్స్ ఉన్నారు. ఎవడున్నాడు ఆయనకు ఫ్యాన్స్? mega fans ఏ allu arjun కు సపోర్ట్ చేసిల్లు, mega fans allu arjun fans ఉన్నాడు. ఏంది ఏమో అంటున్నాడు? ఆర్మీనా? ఎవరికి ఆర్మీ? ఎక్కడ ఆర్మీ? నీకు ఇంకో ఆర్మీ కూడా ఉన్నదా? ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, మాకు డౌట్ వస్తుంది నీ మీద లేనిపోని అని జరంతా ఎడ్డిచ్చినట్టు గట్టిగానే మాట్లాడబట్టిండు. ఈ allu arjun స్థాయికి మించి మాట్లాడుతున్నాడు. పాపమైన పుష్ప ఎప్పుడైతే హిట్ అయిందో ఇక నా అంత మునగాడు లేడు, నా అంత తోపు లేడు అనుకుంటున్నాడు. కానీ అన్ని ఉత్త ముచ్చట్లు. ఈ allu arjun ఏందో అనుకుంటాడు కానీ పెద్ద అంత గొప్ప యాక్టర్ ఏం కాదు, ఏదో టైం బాగున్నది కాబట్టి నడుస్తున్నది అని ఆయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఈ సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి, allu arjun ఫ్యాన్స్ ను ఫైర్ కు గురయ్యేటట్టు చేస్తున్నది. దీని మీద allu arjun ఫ్యాన్స్ అయితే తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. అయితే ఇంకా అక్కడితో ఆగలేదు, మళ్ళొక్కసారి కూడా మాట్లాడిండు మీడియా ముంగరకు వచ్చి, allu arjun మా పార్టీకి శత్రువేం కాదు, నేను నిన్న allu arjun మాట్లాడిన మాటలకు మాత్రమే కౌంటర్ ఇచ్చిన, allu arjun జాగ్రత్తగా నోరును అదుపులో పెట్టుకో. మళ్ళొక్కపారి మీకు కూడా చెప్తున్నా, ఆయన కనుక మళ్ళా మెగా ఫ్యామిలీ గురించి ఏమైనా మాట్లాడిండే అనుకో, నేను ఇక ఊకోను, ఓ రేంజ్ లో రెచ్చిపోతా. ఆయన ఎప్పుడైతే మెగా ఫ్యామిలీని టార్గెట్ చేస్తాడో నేను ఆయన టార్గెట్ చేస్తా అని bolisetty శ్రీనివాస్ సారు తగ్గేదే లేదా అనుకుంటూ వచ్చిండు. అసలు పవనాల్ సారు పబ్లిక్ కు సర్వీస్ చేయాలని ఆయన మస్తు ప్రయత్నం చేస్తున్నాడు. పొద్దుగాల ఎప్పుడో 4 గంటలకు లేచి రాత్రి 12 కొట్టేదానిక పండకుండా ప్రజలతోనే మమేకం అవుతా అంత కష్టపడి పని చేస్తుంటే నీకు ఇంత కామెడీ అవుతున్నదా? ఏమైనా నువ్వు ఏం చూసుకోనే allu arjun mega family మీద పడుతున్నావు? మీ నాయననే చిరంజీవి ముంగట నోరెత్తడు, నువ్వు అంత మోతేవారి అయిపోయినావా? 2 సినిమాలు హిట్ కాగానే ఇక నీ అంత మునగాడే లేడు అనుకుంటున్నావా? రామ్ చరణ్ కంటే నువ్వేమైనా పెద్ద తోపువా? రామ్ చరణ్ గ్లోబల్ స్టారు, నువ్వేవనువా?
ఐకాన్ స్టార్ అని నువ్వు తగిలించుకున్నావు, నీకెవడిచ్చిండు ఐకాన్ స్టార్ అని జరంతా గట్టిగానే వేసుకుంటున్నాడు bolisetty శ్రీనివాస్ సారు. ఇక మొన్నటిదాకా కేవలం ఫ్యాన్స్ మధ్యనే ఉన్నటువంటి ఈ చర్చ రచ్చ ఇప్పుడు నేరుగా రెండు ఫ్యామిలీల మధ్య సిలికి సిలికి గాలివాన లెక్క అయ్యేటట్టున్నది. ఇక ఈ ముచ్చట ఇప్పట్లో తేలేటట్టు లేదని చెప్పి అంటున్నారు అభిమానులు. స్వయంగా పవన్ కళ్యాణ్ allu arjun కలిస్తే తప్ప ఈ లొల్లి ఒక కొలిక్కి రాదనే ఉద్దేశంతో ఉన్నారు అందరూ. సెప్టెంబర్ 2వ తారీఖున పవన్ కళ్యాణ్ సార్ పుట్టినరోజు కాబట్టి ఆ రోజున allu arjun శుభాకాంక్షలు తెలియజేస్తాడా తెలియజేయడా? తెలియజేస్తే ఒక కథ ఉంటది, తెలియజేయకపోతే ఇంకో కథ ఉంటది. మరి ఆయన చెప్తాడా చెప్పడనే ముచ్చట మాత్రం సెప్టెంబర్ 2 దానిక ఆగాలి. ఒకవేళ చెప్పిండే అనుకో ఇష్యూ సాలు, ఏ చెప్పను బ్రో అని ఇదివరకు లెక్కనే అన్నాడంటే మళ్ళా రచ్చకు దారి తీస్తుంది అంటున్నారు మెగా అభిమానులు, అల్లు అభిమానులు. మరి ఇంతకు allu arjun ట్వీట్ చేస్తాడా పవన్ కళ్యాణ్ సార్ బర్త్డే కనంటే డౌట్ అనే అంటున్నారు చాలా మంది. ఎందుకంటే మొన్న ఆగస్టు 22న చిరంజీవి సార్ పుట్టినరోజు నాడే ఏదో చెప్పకపోతే ఏడతారు ఫ్యాన్స్ అన్నట్టుగానే మొక్కుబడిగా శుభాకాంక్షలు చెప్పిండు allu arjun. అది కూడా ఒక ట్విట్టర్ లో ట్వీట్ వచ్చిండు. ఇక ఇప్పుడు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు నాడు శుభాకాంక్షలు చెప్తాడనుడు మాత్రం మాకైతే నమ్మకం లేదంటున్నారు mega fans. అయితే allu arjun ఎన్నికల ముందు కళ్యాణ్కి ఆల్ the best చెప్పుకుంటా మాత్రం ఒక ట్వీట్ వేసిండు. ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్ సాధించిన ఘన విజయానికి శుభాకాంక్షలు కూడా చెప్పిండు. కాబట్టి ఈసారి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తాడని అభిమానులు ఆశిస్తున్నారు. మరి అది జరుగుతుందా లేదా అనేది మాత్రం మనకు మాత్రం ఏం తెలుసు, ఇంకో 5 రోజులు ఆగితే తెలుస్తుంది. ఇంకా అంతనే కాకుండా bolisetty శ్రీనివాస్ సార్ ఏమంటున్నాడంటే allu arjun కు మా పార్టీకి, allu arjun కు మెగా ఫ్యామిలీకి ఎటువంటి శత్రుత్వం లేదు. ఆయన కావాలని కెలికి కాంపు చేసుకుంటున్నాడు. mega family గురించి ఏం మాట్లాడకుండా allu arjun ఉంటే నేను కూడా ఏం మాట్లాడుకుంటా సప్పుడు దాకుంటా. ఆయన మళ్ళా కెలికి ఏమైనా కంపు చేయాలని చూస్తే మాత్రం ఇది నెక్స్ట్ లెవెల్లో ఉంటదని చెప్పి జనంతా గట్టిగానే వార్నింగ్ ఇస్తున్నాడు bolisetty శ్రీనివాస్ సారు. చూడాలి మరి ఈ mega వర్సెస్ allu family లొల్లి ఎంత రచ్చకు దారితీస్తుందో, పోను పోను ఇంకెంత కంప అవుతుందో.